జనగామ జిల్లాలో ఫిబ్రవరి చివరి వారం నుంచి నేటి వరకు ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వలన, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి వలన జనగామ జిల్లాలో వేసినటువంటి వరి, ఇతర పంటలు 50-40% వరకు ఎండిపోయినాయి. ఇంకా మార్చి చివరి వారం వరకు 50% కంటే ఎక్కువ పంటలు ఎండిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిగా సిపిఎం చెప్పదలుచుకున్నాం. అదే సందర్భంగా మరి ఎండినటువంటి పంటలన్నింటినీ కూడా ఎన్యూమరేషన్ చేయించి ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం దశల వారీగా ఉద్యమాలు జనగామ జిల్లాలో చేస్తుంది. రేపు జనగామ జిల్లాకు సీఎం గారు వస్తున్నారు. కాబట్టి వస్తున్నటువంటి సందర్భంలోనైనా మీరు ఈరోజు నష్టపోయి అల్లాడుతున్నటువంటి రైతులను ఆదుకోవడం కోసం మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా రేపు మరి జిల్లాలో మరి బహిరంగ సభలో మాట్లాడుతున్న సందర్భంగా మరి ఎండినటువంటి రైతులకు మేము నష్టపరిహారం ఇస్తామని సీఎం గారు ప్రకటించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా రైతులు రాబోయే కాలంలో ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో దేవాదుల ప్రాజెక్టు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సాగు తాగునీటి అందించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఇప్పటికే జిల్లాలో మరి ఎండినటువంటి పంటలను కాపాడడం కోసం రైతులు అనేక అగచాట్లు పడుతున్న పరిస్థితి ఉంది. బోర్లు వేస్తూ అప్పులపాలవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి నష్టపరిహారం 50,000 ఇవ్వాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు జనగామ జిల్లాకు వస్తున్న ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
సోదరి సోదరులారా, ఇవాళ జనగామ జిల్లాలో ఎండిన వరి పంటలకు రైతులకు నష్టపరిహారం 50,000 రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని, అదే రకంగా దేవాదుల కాలువల ద్వారా చెరువు కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహిస్తూ ఉన్నాం. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి జనగామ పర్యటనకు విచ్చేస్తా ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ అప్రకటిత కరువులో కోరల్లో చిక్కుకున్న రైతాంగాన్ని ఆదుకునే విధంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అని, ఆ రకంగా తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఈ రాస్తారోకల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా రాస్తారోకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఈ జనగామ పట్టణంలో నెహ్రూ పార్క్ వద్ద నిర్వహించిన రాస్తారోకను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి కనకారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.